హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటో తెలుసా? మా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించాక నేను ఇంట్లో చేసే పనులు అంటే వంట ఒకటే అండి. వంట వరకే చూపిస్తాను. ఆ వంట మొత్తం నేను ఏం చేస్తాను, ఏంటి, నేను వంట చేసుకునే వరకు ఎంత టైం అవుతుంది, ఇదంతా మీతో షేర్ చేసుకోవాలని అయితే నేను అనుకుంటున్నాను. మరి ఇంకెందుకు లేట్, ఫస్ట్ అయితే మా పిల్లలిద్దరినీ స్కూల్కి పంపించానండి. వాళ్ళిద్దరిని స్కూల్కి పంపించాక నాకు చాలా రిలాక్స్గా ఉంటుంది. అప్పుడు నేను హడావిడి లేకుండా మంచిగా చాయ్ పెట్టుకుంటాను. మంచిగా అంటే చిక్కటి పాలతో ఎక్కువ అల్లం వేసి చాయ్ పెట్టుకుంటాను. ఇంకా చాయ్ పెట్టుకొని బయట చైర్ వేసుకొని ఆ చైర్ పైన కూర్చొని చాయ్ తాగుతానండి. ఆ చాయ్ తాగే టెన్ మినిట్స్ అయినా నాకు రిలాక్స్గా అనిపిస్తుంది. మళ్ళీ వంట చేసేలోపు మా పిల్లలు వస్తారు కదా, ఇంత రిలాక్స్గా అయితే అప్పుడు ఉండదు నాకు. అందరికీ చాయ్ తాగితే ఒక పది నిమిషాలు టైం పడుతుందేమో, నాకు మాత్రం అర్ధగంట టైం పడుతుందండి. బయట చైర్ వేసుకొని కూర్చొని ఫోన్ చూసుకుంటూ చాయ్ తాగుతాను. ఇందాక మీకు కప్పు ఎందుకు చూపించానంటే, మన ఇంట్లో కప్స్ అన్నీ సేమ్గా ఉంటాయి కదా. నేను రోజు ఈవినింగ్ మార్నింగ్ చాయ్ తాగుతాను. నా కప్పు నాకు సపరేట్గా ఉండాలని అయితే నేను కప్పుకి కొంచెం అయితే పగలగొట్టానండి కావాలనే. నేను చాయ్ తాగేటప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. చాయ్ తాగేలోపు అయితే బట్టలన్నీ ఉతికేసింది వాషింగ్ మిషన్. ఆ తర్వాత జాడిచ్చి ఇలా బట్టలన్నీ బయట ఆరేయడానికి తీసుకొచ్చాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే చూడండి, డ్రైన్లో వేస్తాం కదా, ఇగో ఇంత ముడతగా అయిపోతుంది. మళ్ళీ వీటన్నిటిని నేనే ఐరన్ చేసుకోవాలి. మా సార్ షర్ట్స్ అయితే మా సార్ లేనప్పుడేమో ఇలా దండం పైనే ఆరేస్తాను, కానీ మా సార్ ఉంటే మాత్రం హ్యాంగర్కి వేసి బట్టలు ఆరేస్తానండి. నేను వాషింగ్ మిషన్లో బట్టలు ఉతికితే రోజు మా సార్తో నాకు గొడవే ఉంటుందండి. ఎందుకు అంటే మా సార్ అంటారు కదా, మీ అందరి బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకొని ఉతుక్కోరి, నా షర్ట్స్ మాత్రం సపరేట్ ఉతుకు అని చెప్పి రోజు అంటూనే ఉంటారు. నేను కూడా ఏం చేస్తానంటే తను ఉన్నప్పుడు నేను నీ బట్టలు చేత్తోనే ఉతుకుతున్నాను, వాషింగ్ మిషన్లో ఏం వేయలేదు అని చెప్పి అబద్ధం చెప్తాను. తను స్కూల్కి వెళ్ళగానే మా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేస్తాను కదా, వాటితో పాటు తన షర్ట్స్ కూడా వేసేస్తాను. వేసి బట్టలు ఉతికేస్తాను. తను వచ్చాక చూస్తారనమాట, నేను ఈరోజు బట్టలు ఉతికాను కదా, వాషింగ్ మిషన్లో ఉతికినా లేదా అని చెప్పి బట్టలు చూస్తారు. నేనేం చేస్తానంటే గట్టిగా దులిపి దండం పైన బట్టలు ఆరేస్తాను తన షర్ట్స్. అవి తీసినాక సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. తను ఏం చేస్తాడంటే సాఫ్ట్గా ఉన్నాయి కదా వాషింగ్ మిషన్లో వేయలేదు అని చెప్పి తను అనుకుంటాడు. కానీ అసలు నిజం ఏంటంటే నేను ఆయన బట్టలు వాషింగ్ మిషన్లోనే వేసి ఉతుకుతా. అది ఇప్పటివరకు ఆయనకు తెలియదు. ఇంకా నేను అబద్ధం చెప్తా. ఎందుకు అంటే ఆయన బట్టలు సపరేట్ ఉతికి, మళ్ళీ పిల్లల యూనిఫామ్లు సపరేట్ ఉతికి, మళ్ళీ మన బట్టలు వాషింగ్ మిషన్లో వేసి సపరేట్గా జాడించి, ఇవన్నీ ఎందుకంటే చెప్పు, అందుకే అబద్ధం చెప్తా. బట్టలు అన్నిటినీ ఆరేసానండి. ఈలోపు పాలైన వచ్చిండు. రోజు నేను వన్ లీటర్ పాలు తీసుకుంటాను. పాలు అయితే గిన్నెలో వేసి పోస్తున్నాను. ఇలా లీటర్ బాటిల్లో ఇస్తారు. ఇదైతే లీటర్ ఉంటుందా లేదా అని చెప్పి నాకైతే పెద్ద డౌటు.
ఎందుకు అంటే ఒకరోజు చిన్న బాటిల్ తెస్తాడు, ఒకరోజు అంకుల్ పెద్ద బాటిల్ తీసుకొని వస్తాడు. ఇంకా పాలేమో హీటర్ మీద పెట్టిన. ఈరోజు పిల్లలకి టిఫిన్లో రవ్వ కేసరి చేశానండి. మీకు చూపించాను కదా నా టీషర్ట్ నేను చేసిన టిఫిన్ రెండు మ్యాచ్ అయినాయని చెప్పి మీకు చెప్పాను. పాలు వేడి చేయడానికి అయితే హీటర్ మీద పెట్టాను. ఈలోపు బీరకాయలన్నింటినీ వాష్ చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నానండి. ఈరోజు పిల్లలకి బ్రెడ్ చేద్దామని చెప్పి ఒక కప్పులో కొంచెం షుగర్ వేస్తున్నాను. ఒక నాలుగు స్పూన్ల షుగర్ వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఈస్ట్ ఉంటుంది కదా, ఈస్ట్ మనకు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈస్ట్ తీసుకొచ్చాను నేను. ఇది రెగ్యులర్గా మా ఇంట్లో ఉంటుంది. Yeast one and half teaspoon వేయాలి. నేను ఇంట్లో బ్రెడ్ అయితే పిల్లలకి రెగ్యులర్గా చేస్తూ ఉంటానన్నమాట. టూ డేస్కి ఒకసారి కంపల్సరిగా. కన్నయ్య విషుకి బ్రెడ్ జాము, బ్రెడ్ ఆమ్లెట్ ఇవన్నీ కావాలి కదా, అందుకే నేను బ్రెడ్ చేయడం అయితే ఇంట్లో నేర్చేసుకున్నానండి. ఈ కప్పులో నేను కొన్ని వామ్ వాటర్ పోసాను. కొంచెం గోరువెచ్చని నీళ్ళు పోస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈస్ట్ చక్కెర అంతా కరిగేలాగా ఒక్కసారి కలుపుకొని ఒక పది నిమిషాలు అయితే వాటిని పక్కన పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ ఈస్ట్ ఉంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, లేకపోతే పురుగులు పడుతూ ఉంటాయి ఈస్ట్లో. ఇక్కడ నేను బయటికి వచ్చి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటున్నానండి. నేను ఈరోజు నేతి బీరకాయ కూర వండుతున్నాను. ఇక్కడ నిలువ అని దొరుకుతుంది. అది ఇక్కడికి వచ్చినప్పటి నుంచే మేము ఈ కూరని వండుకొని తింటున్నామండి. బయట కూర్చొని అయితే వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాను రోజు అంతే. నేను మా మామయ్యని అయితే చాలా మిస్ అవుతున్నానండి. ఎందుకు అంటే మొన్న నేను ఏప్రిల్లో ఇంటికి వెళ్ళి ఏప్రిల్లో వచ్చేటప్పుడు మా మామయ్యని తీసుకొచ్చాను. మళ్ళీ అందరూ మే ఫిఫ్టీన్త్కి ఇంటికి వెళ్ళిపోయాము. ఆ వన్ మంత్ అయితే మామయ్య రోజు నాతో మార్నింగ్ బయట కూర్చొని వెజిటేబుల్స్ కట్ చేసి నాకు ఇచ్చేవాడు. ఒక వీడియో కూడా పెట్టామండి, నేను మామయ్య ఇద్దరం మాట్లాడుకుంటూ వెజిటేబుల్స్ కట్ చేసింది. మామయ్య వన్ మంత్ ఉన్నాడండి బీహార్లో. నేను రోజు వెజిటేబుల్స్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మామయ్య తన వంతు సహాయం చేశారు. నాకు కూడా అసలు చాలా సరదాగా గడిచిపోయింది మామయ్య ఉన్నప్పుడు. ఇప్పుడేమో బోర్ అనిపిస్తుంది. కిచెన్లోకి వచ్చేసానండి కర్రీ వండడానికి. హీటర్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇందాక ఈస్ట్ వాటర్ కలిపి పెట్టుకున్నాను కదా, ఈస్ట్ మొత్తం బాగా పులిసిపోయిందనమాట. ఇట్లా పైకి బబుల్స్ లాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే పిండి కలుపుకుంటాను. నేను ఇక్కడ గోధుమ పిండి వాడతానండి బ్రెడ్ చేయడానికి. టూ కప్స్ పిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి కంపల్సరిగా. ఇందాక రెడీ చేసుకున్నాం కదా ఈస్ట్ వాటరు అన్నీ నేను ఒకేసారి వేసుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో పాలు అయిపోయినాయండి, అందుకే నేను వాటర్ వేసాను. లేకపోతే బ్రెడ్లో కంపల్సరిగా పాలే వేస్తాను. మిల్కీ బ్రెడ్ లాగా టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొంచెం స్పూన్తో కలిపి పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు అయితే నాకు ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయింది, కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత బీరకాయలు అన్నిటినీ ఒకేసారి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కలిసేలాగా ఒక్క నిమిషం పాటు బీరకాయలు కలుపుకొని ఆ తర్వాత పైనుంచి ప్లేట్ పెడతానండి. ప్లేట్ పెట్టి కొంచెం వాటర్ పోస్తాను. వాటర్ పోసేసరికి పది నిమిషాల వరకు ఈ బీరకాయలు మంచిగా ఉడికిపోతాయి. నేను చాలా కర్రీస్ అయితే సింపుల్గానే చేస్తాను. ఇక్కడ బీరకాయలు ఉడికేలోపు నేనైతే ఈ పిండిని మొత్తం కలిపేసుకొచ్చుకుంటానండి. ఇక్కడ నిల్చుంటే అస్సలు వీలవ్వదు పిండి కలపడానికి. హాల్లోకి వచ్చానండి. మంచం ఉంటుంది కదా, మంచం పైన కూర్చొని పిండి మొత్తం ఇలా పిసికేసుకున్నాను. చెప్పాను కదా ఈరోజు పిండిలో పాలు వేయలేదని, వాటర్ వేసాను కదా, మళ్ళీ పిల్లలకు టేస్ట్ మారుతుందో అన్నట్టుగా కొంచెం మిల్క్ పౌడర్ ఉంటే ఆ పిండిలో అయితే మిల్క్ పౌడర్ వేసి మొత్తం అయితే పిండిని మంచిగా కలిపేసుకున్నాను. ఇప్పుడు వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి, అందుకే పైనుంచి ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టేసి పక్కన పెట్టానండి. ఈలోపు నాకు కూర కూడా కొంచెం ఉడికిపోయింది. అంతా అయితే మళ్ళీ ఒక్కసారి కలిపేసుకుంటున్నాను. మా కన్నయ్యకేమో స్కూలు లెవెన్ ఫిఫ్టీకి అయిపోతుంది, విషుకేమో ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది. పిల్లలు ఇద్దరు వచ్చేలోపు నేను వంట కంప్లీట్ చేసుకోవాలండి, అందుకే హడావిడిగా చేస్తూ ఉంటాను. విషుని కన్నయ్యని ఇద్దరిని మార్నింగ్ నేనే స్కూల్ దగ్గర దింపేసి వస్తానండి. స్కూల్ మా పక్కనే, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. వెళ్ళడానికైతే ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. మార్నింగ్ ఏమో ఇద్దరిని ఒకే టైంకి దింపేసి వస్తాను. ఈవినింగ్ వచ్చేసరికి, సారీ అండి, ఆఫ్టర్నూన్ వచ్చేసరికి కన్నయ్యనేమో లెవెన్ ఫిఫ్టీకి, విషునేమో ట్వెల్వ్ థర్టీకి వేరు వేరు టైమింగ్స్లో వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకొస్తానండి. ఇంకా ఇంటికి తీసుకురాగానే మీ అందరికీ తెలుసు కదా, పిల్లల యూనిఫామ్ ఇప్పడం, వాళ్ళు టిఫిన్ తిన్నారో లేదో అని చెక్ చేయడము, తర్వాత వాళ్ళకున్న హోంవర్క్ చూసి చేయించడం, ఇదే సరిపోతుంది నాకైతే. ఇందాక కూరలో ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసి కలిపి మూత పెట్టేశాను కదండి. ఈ లోపుగా కూర రెడీ అయిపోయింది. చూడండి, దీంట్లో మనం వాటర్ ఏం పోయలేదు. చూడండి ఇంత గ్రేవీ లాగా వచ్చిందో. ఇది టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మా కన్నయ్యకి అయితే చాలా ఇష్టము. ఇందాక నేను చికెన్ పకోడీ కూడా కలిపేశానండి. మొన్న మా ఇంటికి వేరే సార్ వాళ్ళు వచ్చారు, బీహార్ వాళ్ళే. అయితే వాళ్ళు అన్నారు కదా, మీరు మాకెప్పుడు హైదరాబాద్ బిర్యానీ తినిపించలేదు అని. అంటే మొన్న నేను ఇంట్లో చికెన్ బిర్యానీ చేశానండి. నైట్ టైం చేశాను కాబట్టి వీడియో అయితే రికార్డ్ చేయలేదు. మా sir one and half K G chicken తీసుకొచ్చారు. చికెన్ తేవడమే చాలా లేట్ తీసుకొచ్చారు. ఇంకా బిర్యానీ చేసే వరకు నైన్ అట్లా అయిపోయిందండి. పిల్లలిద్దరికీ ఆకలేస్తుంది కదా, ఆ టైంకి తిని వాళ్ళు పడుకున్నారు. ఇంకా వాళ్ళు చికెన్ తినలేరు అన్నట్టుగా నేను నైట్ ఏం చేశానంటే ఒక నాలుగు ముక్కలు అయితే సపరేట్ తీసి ఒక గిన్నెలో పెట్టానండి. ఈరోజు మార్నింగ్ దాన్ని ఫ్రై చేద్దామన్నా కూడా ఫ్రై అవ్వదు, కూర వండాలన్నా కూడా కూర వండేంత చికెన్ లేదు కదా. అందుకే కొంచెం కార్న్ఫ్లోరు, బియ్యం పిండి, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి పకోడీలాగా చేసేస్తున్నానండి. ఇక్కడ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, వేరే బౌల్లోకి డిష్ అవుట్ చేసుకొని ఆ కడాయిని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు చికెన్ పకోడీ చేస్తున్నాను కదా, చికెన్ అయితే బయటికి తీస్తున్నాను. నేను ఎప్పుడు ఇంట్లో చికెన్ పకోడీ అయితే చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము.
పకోడీ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది, పక్కకు తీసుకున్నాను. ఈలోపు హీటర్ మీద ఉన్న ఆయిల్ని అయితే కడాయిని పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇప్పుడు అన్నం వండాలి కదా, కుక్కర్లో వండుతాను నేను అన్నము. త్రీ కప్స్ బియ్యం పోసాను ఈరోజు. నాకు పకోడీ చేస్తుంటే ఒక ఆలోచన వచ్చింది, చికెన్ ఫ్రైడ్ రైస్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. నేను ఇంట్లో ఎప్పుడు చికెన్ పకోడీ చేయలేదు, చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా చేయలేదు. చాలామంది ఇన్స్టాగ్రామ్లో chicken fried rice, chicken pakodi చేసుకొని తింటున్నారు కదా, మరి నాకు కూడా తినాలనిపిస్తుంది. అందుకని నేనైతే చికెన్ పకోడీ చేశాను. చికెన్ పకోడీ అయితే టేస్ట్ చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తింటున్నాను. ఇంతకుముందు ఎప్పుడు కూడా చికెన్ పకోడీ నేను అస్సలు తినలేదు. పకోడీ అయితే రెడీ అయిందిగా. అన్నం కూడా వండాక చికెన్ ఫ్రైడ్ రైస్ చేస్తానండి. అన్నం అయితే అవుతుంది. మా కన్నయ్యకు స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం అయింది, లెవెన్ ఫిఫ్టీ కదా. నేను తనని తీసుకురావడానికి వెళ్తున్నాను. తీసుకొచ్చాకనే మళ్ళీ మీతో మాట్లాడతానండి. కన్నయ్యని స్కూల్ నుంచి తీసుకురాగానే తను అన్నాడు కదా, మమ్మీ నాకు కొంచెం అన్నం పెట్టవా అని అడిగాడండి. ఇప్పుడు తనకు ఆకలి వేస్తుందని నేను అన్నం పెట్టాననుకో, బీరకాయ కూర వేసుకొని మంచిగానే తింటాడు. ఆ తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్ చేసిననుకో వాడు తినలేడు కదా. ఎందుకు అంటే వాడికి సరిపోతుంది. మళ్ళీ ఈవినింగ్ వరకు చికెన్ రైస్ ఉంటుందో ఉండదో. చేస్తుందే పిల్లల కోసం కదా, వాళ్ళు మంచిగా తినపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా కిచెన్లోకి వచ్చేసాను. హీటర్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం వెల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి ఎగ్ పగలగొట్టి ఎగ్ వేసానండి. ఒకవైపు ఎగ్గుని మంచిగా ఫ్రై చేసుకుంటూ ఇంకోవైపు చికెన్ పకోడీ చేశాను కదా, ఇలా పీసెస్గా అయితే హాఫ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ అయితే ఎగ్గులో వేసుకొని అంతా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నాను నేను. చికెన్ ఫ్రై అవ్వగానే కొంచెం వన్ టేబుల్ స్పూన్ అంతా కారం వేసుకున్నానండి. ఆ తర్వాత వచ్చేసి one and half tablespoon salt వేసుకున్నాను. మేము మొన్ననే ఇంటి దగ్గర నుంచి వచ్చాం కదండి, ధనియా పౌడరు, పెప్పర్ పౌడర్ ఇవేమీ రెడీ చేసుకోలేదు. అందుకే నా దగ్గర ఆ మసాలాస్ ఏం లేవు. కొంచెం చికెన్ మసాలా, కొంచెం సాంబార్ మసాలా వేసేసానండి. హీటర్ మీద ఫ్రైడ్ రైస్ చేస్తుంటే తొందరగా హీట్ అవ్వదు కదా. ఫ్రైడ్ రైస్ అంటే హై ఫ్లేమ్లో చేయాలి కదా, అందుకని నేను గ్యాస్ పైకి మార్చుకున్నాను. చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇందాక అన్నం వండాను కదా, అన్నం కూడా కడాయిలో మొత్తం వేసేసుకొని ఇలా చిన్నగా అయితే కలిపేసుకొని చక్కగా ఫ్రై చేసుకుంటున్నానండి. అన్నం ఫ్రై అయిన తర్వాత కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాను. లెమన్ జ్యూస్ యాడ్ చేసుకున్నాక మళ్ళీ అంతా చక్కగా కలిసేలా కలిపేసుకుంటున్నాను. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. పైనుంచి మూత పెట్టేసి నేను దీన్ని పక్కన పెట్టేసుకుంటాను. బ్రెడ్ చేస్తా అన్నాను కదా, ఈలోపు బ్రెడ్ మౌల్డ్లో పిండి పెట్టేశానండి. ఇప్పుడు పైనుంచి కొన్ని పాలు అప్లై చేస్తున్నాను. ఇలా పాలు అప్లై చేయడం వల్ల బ్రెడ్ పైన మంచి కలర్ వస్తుందని నేనైతే యూట్యూబ్లో విన్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పైనుంచి బ్రష్తోనైతే మంచిగా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు హీటర్ ఆన్ చేసుకొని ఒక పెద్ద గిన్నె పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను కదా. నేను వారానికి రెండు మూడు సార్లు బ్రెడ్ చేస్తూనే ఉంటాను కాబట్టి నేను యూజ్ చేసే సాల్ట్ కొంచెం బ్లాక్గా ఉంది అంతే. బ్రెడ్ మోల్డ్ లోపల పెట్టేసి పైనుంచి మూత పెట్టానండి. ఒక చూడండి, మార్నింగ్ నుంచి వంటగదిలోనే ఉండడం వల్ల నాకు ఎన్ని చెమటలు వస్తున్నాయో. ఒకవైపు బ్రెడ్ రెడీ అవుతుంది. ఈలోగా నేను గిన్నెలన్నింటినీ తోమేశానండి. ఈరోజు మా వంట ఏంటో నేను చూపిస్తాను. మార్నింగ్ చేసిన రవ్వ కేసరి అలాగే ఉంది కొంచెం. నేను ఈ పనిలో పడి నేను తినలేదు. ఆ తర్వాత మార్నింగే చపాతీలోకి వంకాయ ఆలుగడ్డ వండానండి. ఆ కర్రీ కూడా కొంచెం ఉంది. తర్వాత వైట్ అన్నము ఇందాక కుక్కర్లో వండాను కదా, బీరకాయ కర్రీ చూడడానికైతే చాలా బాగుంది కదా. ఆ తర్వాత లాస్ట్గా వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ చూడ్డానికైతే చాలా బాగుంది. మరి టేస్ట్ ఎలా ఉంటుందో ఒక్కసారి అయితే మా సార్ రాగానే మంచిగా టేస్ట్ చేస్తాను. ఇప్పటిదాకా చికెన్ ఫ్రైడ్ రైస్ తినలేదు కదా. ఒకవైపు బ్రెడ్ అవుతుందండి. పిల్లలు స్కూల్ నుంచి ఇద్దరు వచ్చేసారు. ఇంకా నాకు అన్నం పెట్టు మమ్మీ అంటే కన్నయ్యకు విషుకి ఇద్దరికి చికెన్ ఫ్రైడ్ రైస్ పెట్టాను. వాళ్ళిద్దరు తింటున్నారు, బాగుందని చెప్పారు. నాకు కూడా విషు తినేటప్పుడు ఒక స్పూన్ పెట్టింది లేండి, అందుకే మీకు కూడా బాగుందని చెప్తున్నాను. విషుకి కారం అవుతుందని వాటర్ తెచ్చుకోవడానికి వెళ్ళింది. మా కన్నయ్యనేమో విషు కప్పులో ఉన్న చికెన్ పీస్ అయితే తీసుకొని సడన్గా నోట్లో పెట్టుకున్నాడు. విష్ రాగానే నేనేం తినలేదు, నేనేం తీసుకోలేదు అక్క అన్నట్టుగా యాక్షన్ చేస్తున్నానండి. కానీ విషు అస్సలు కనిపెట్టలేకపోయింది. అందుకే అంటారు కదండి చిన్నోళ్ళకే ఎక్కువ తెలివి ఉంటుందని. ఎందుకనేమో ఇంకా మా కన్నయ్య మా విషు చికెన్ ఫ్రైడ్ రైస్ బాగుందని చెప్తే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ లోపు అయితే బ్రెడ్ కూడా బేక్ అయిపోయిందండి. బ్రెడ్ రెడీ అవ్వడానికి ఫిఫ్టీ మినిట్స్ టైం పడుతుందండి. మా పిల్లలు వచ్చేలోగా బ్రెడ్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. నేను బయటికి కూడా తీసేసాను. పైనుంచి అయితే ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఆయిల్ అప్లై చేయడం వల్ల బ్రెడ్ ఇంకొంచెం కలర్ వస్తుంది అన్నట్టుగా ఇలా ఆయిల్ అప్లై చేస్తాను. చూస్తున్నారు కదా బ్రెడ్ ఎంత ఈజీగా చేసేసాను. ఇది చాలా హెల్తీ కూడా. ఎందుకు అంటే నేను బ్రెడ్లో మైదా పిండి అస్సలు వాడలేదండి. గోధుమ పిండితోనే ఇలా చక్కగా ఇంట్లో బ్రెడ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా సార్ కూడా నేను బ్రెడ్ చేస్తే చాలా ఇష్టము. చూడండి అచ్చం బయట కొన్నట్టు ఎంత చక్కగా వచ్చిందో. చేయడం కూడా చాలా సింపుల్ కదా. నేను ఇంట్లో బ్రెడ్తోని ఏ రెసిపీస్ చేయాలన్నా కూడా ఇలా ఇంట్లో చేసిన బ్రెడ్డే యూస్ చేస్తానండి. ట్రైన్ జర్నీలో కూడా నేను బ్రెడ్ చేసుకొని తీసుకెళ్తానండి. పిల్లలు మార్నింగ్ బ్రెడ్ జామ్ తింటారు కదా, ఇంకా బయట కొనడం ఎందుకు అని చెప్పి ఇంట్లోనే చేసుకొని తీసుకెళ్తాను. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ బ్రెడ్ అయితే మూడు రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. నేను కవర్లో పెట్టేశానండి. బయట పెడితే బ్రెడ్ కొంచెం గట్టిగా అయిపోతుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.